హాయ్ అండి, welcome to my channel MANA GARDEN MANA VANTALU. Suit case, బట్టలు, ఇంకా ప్యాకింగ్స్ ఏంటి అనుకుంటున్నారు కదా. సో ఆల్రెడీ ఇంతకుముందు వీడియోలో మీకు ఇన్ఫామ్ చేశాను కదా ట్రిప్కి వెళ్తున్నానని చెప్పి. సో దానికోసం ప్రిపరేషన్ అనమాట ఇదంతా. Total 6 days trip. So దానికి కావాల్సిన బట్టలు, అలానే ఇంకా ఎక్స్ట్రా లగేజ్, ఒక హ్యాండ్ బ్యాగ్, అంటే మనకి కంఫర్ట్గా తీసుకెళ్ళడానికి ఈజీగా ఉండేలాగా ఒక నార్మల్ బ్యాగ్ ఒకటి, ఒక హ్యాండ్ బ్యాగ్, అలానే సేఫ్టీ కోసం 2 కవర్స్ అన్నీ పెట్టుకున్నాను. అలానే సింపుల్ లగేజ్, సింపుల్ ఆర్నమెంట్స్. అసలు గోల్డ్ అనేది మాత్రం క్యారీ చేయట్లేదు, రిస్క్ తీసుకోవడం ఇష్టం లేక కంఫర్ట్ కోసం అన్ని డ్రెస్సెస్ పెట్టుకున్నాం. ఓన్లీ ఒక 2 శారీస్ పెట్టుకున్నాను అనమాట. ఇంతకుముందు లాస్ట్ ఇయర్ నవంబర్లో ఒక వీడియో పోస్ట్ చేశాను, చిన్ననాటి స్నేహితులతో షిరిడి ప్రయాణం అని చెప్పి. దాదాపు 10,000 వ్యూస్ వచ్చాయన్నమాట. మళ్ళీ అదే ఫ్రెండ్స్తో కలిపి ఈ ట్రిప్ ప్లాన్ చేసుకున్నాం. వాళ్ళ కోసం ఈ సర్ప్రైజ్ అంతా కూడా రెడీ చేసుకున్నా. ఇవి షార్ట్స్లో పోస్ట్ చేస్తాను. ఆ ట్రైన్ అయితే నైట్ 9కి టైం అనమాట. 8:45కి లింగంపల్లి వెళ్ళాలి. సో నేను వనస్థలిపురం నుంచి ఫస్ట్ బాలానగర్ తన దగ్గరికి వెళ్ళిపోయాను. తన పేరు జ్యోత్స్న, లాస్ట్ వీడియోలు చూసిన వాళ్ళందరికీ తెలుసు. సో తనతో పాటు జాయిన్ అయ్యి మేము అక్కడి నుంచి లింగంపల్లికి ఆటోలో వచ్చేసాము. మేము వచ్చేటప్పటికి కరెక్ట్గా 7:30 అయింది. ఇంకొక ఫ్రెండ్ రావాలి, తన కోసం వెయిట్ చేస్తున్నాం అనమాట.
చూసాను. ఆ!
ఇక్కడి నుంచి లింగంపల్లి నుంచి మేము ముగ్గురం స్టార్ట్ అవుతున్నాము.
అదే ఇరుగ్గా ఉంది, పట్టట్లేదు. ఎందుకొచ్చిందిలే అని చెప్పి.
ఆన్ the way రాజమండ్రిలో ఇద్దరు ఫ్రెండ్స్ యాడ్ అవుతారు.
మళ్ళీ అదేదైనా ఇరిగిందనుకో ముందరే నా పిల్లది.
ఇది వైజాగ్ ట్రైన్ అనమాట. సో వైజాగ్లో దిగి మేము మళ్ళీ అక్కడి నుంచి నెక్స్ట్ journey స్టార్ట్ అవుతుంది.
ఫుల్లున్నారుగా జనం.
మేము ఎక్కాల్సిన ట్రైన్ అయితే వచ్చేసింది. ఇంకా మేము ముగ్గురం కలిసి మంచిగా ఒక పిక్ తీసుకున్నాము. తను ఫ్రెండ్ పూర్ణిమ అనమాట, మా ఫ్రెండ్. ఇక ముగ్గురం డిన్నర్కి రెడీ అయిపోయాము. పెరుగన్నము ఇంకా ఆలు కర్రీ, నేనైతే పులిహోర తీసుకెళ్ళాను. ఇక ఇంకొక ఫ్రెండ్ ఏమో చపాతి, ఒక ఫ్రెండ్ ఆలు కుర్మా తీసుకొచ్చింది.
కర్రీ. తినేది ముగ్గురు, డబ్బాలు మాత్రం బోల్డు.
దీంతోపాటు పెరుగు కూడా. ఇక బాక్సులన్నీ ఓపెన్ చేసుకొని చక్కగా ఒక్కొక్కటిని కబుర్లు చెప్పుకుంటూ నెమ్మదిగా
డిన్నర్‌లోకి ఆలు కర్రీ. బావుంది. హ్మ్. ఓకే. హ్మ్. ఉప్పు తీయాలంటే
డిన్నర్ అయితే స్టార్ట్ చేస్తున్నాము. లాస్ట్ ట్రిప్లో కూడా సేమ్ ఆలు కుర్మాయే తెచ్చుకున్నాం. అప్పుడు ఆల్రెడీ ఇద్దరు జాయిన్ అయి ఉన్నారు కాబట్టి మా ట్రిప్ స్టార్టింగ్లోనే ఫుల్ ఫన్ అనమాట. ఈరోజైతే మేము ముగ్గురమే ఉన్నాము ప్రస్తుతానికి. బట్ సంవత్సరానికి ఒకసారి కంపల్సరీ ఎక్కడికైనా సరే కలిసి వెళ్ళాలి, మా ఫ్రెండ్షిప్ని అట్లా ఎప్పుడు కంటిన్యూ చేయాలని ఒక మంచి డెసిషన్ తీసుకున్నాము. దాంట్లో భాగమే ఈ సెకండ్ ట్రిప్. ఫస్ట్ ట్రిప్ చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే నేను కింద డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తా, తప్పకుండా చూడండి, మీకు నచ్చుతుంది. ఆల్రెడీ ఒక 10,000 మంది అయితే ఆ వీడియో చూశారు, చాలామంది ఇన్స్పైర్ కూడా అయ్యారు. ఈ మెడిసిన్స్ బాక్స్ చూడండి చాలా బాగుంది. ఎక్కువ కన్ఫ్యూజన్ లేకుండా ఏ డేకి ఆ డే ఇట్లా ఓపెన్ చేసి ఈ సూట్ కేసులో వేసుకుంటే ఎవరికైనా తప్పకుండా యూజ్ అవుతుంది. నాకు దీని లింక్ అయితే తెలీదు, అడిగి ఇస్తాను. ఇక డిన్నర్ అయిపోగానే మేమైతే చక్కగా బెర్తలు ఎక్కేసి నిద్రపోయాము. ఇక ఎర్లీ మార్నింగే 6, 6:30 ఆ టైంకి రాజమండ్రి ఎంటర్ అయ్యామన్నమాట. జస్ట్ 6 అవుతుంది అంతే, 6:30 కూడా కాలేదు. ఇది రాజమండ్రి బ్రిడ్జ్, అందరికీ తెలిసిందే. ఇంకొక 10 మినిట్స్లో అలా మా ఫ్రెండ్స్ని కలుసుకోబోతున్నాం అన్న ఎగ్జైట్మెంట్ ఉందన్నమాట మా ముగ్గురికి. ఆల్రెడీ 6 మంత్స్ బ్యాక్ ఒకసారి కలిసాము. బట్ ఇది వేరే పని మీద మేము మాత్రమే కలుసుకునే ఒక మంచి అకేషన్ కదా, సో వాళ్ళ కోసం వెయిట్ చేస్తున్నాము. రాజమండ్రి గోదావరి స్టేషన్కి వచ్చేసాము అనమాట. మా ఫ్రెండ్స్ అయితే ఆల్రెడీ వచ్చి వెయిట్ చేస్తున్నారు. ఇక ట్రైన్ ఆగగానే వాళ్ళు కూడా వచ్చి జాయిన్ అయిపోయారు. ఇప్పుడు మొత్తం మేము ఐదుగురం ఇక స్టార్ట్ చేసాము. ఫుల్ ఫన్ను, ఫుల్ హడావడి. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అయితే మా ఫ్రెండ్ తీసుకొచ్చింది అనమాట. మంచిగా దిబ్బ రొట్టి, చెరుకు పానకము, చింతకాయ కొబ్బరికాయ పచ్చడి ఇవన్నీ తీసుకొచ్చింది. మేము వాళ్ళు వచ్చేటప్పటికి ఫ్రెష్ అయిపోయాము, బ్రష్ చేసుకొని రెడీగా ఉన్నాం అనమాట. ఇక టిఫిన్స్ స్టార్ట్ చేసాం. అలానే టేస్ట్ అయితే చాలా బాగుంది. మన
దీన్ని కూడా ఫోటో తీన పాకం.
ఇడ్లీ పిండినే కానీ బియ్యం రవ్వతో చేశారు, ఇడ్లీ రవ్వతో కాకుండా. అందుకనే మినపరొట్టి చక్కగా కరకరలాడుతూ చాలా బాగుంది. సో అందరం బ్రేక్ఫాస్ట్ చేసేసుకొని, నేను దీంతో పాటు మంచిగా కాఫీ టీ కూడా ఫ్లాస్క్లో పోసి తీసుకొచ్చారు పాపం మా కోసం.
ఇంకా బ్రేక్ఫాస్ట్ చేసుకుంటూ కబుర్లు అయితే స్టార్ట్ చేసాం. ఇంకా ఫ్రెండ్స్ మధ్య కబుర్లకి అంతేముంటుంది చెప్పండి, ఎక్కడ లేని విషయాలన్నీ గుర్తొస్తాయి. అందులోనే మేము 40 ఇయర్స్ నుంచి ఫ్రెండ్స్ కదా, ఎన్ని విషయాలు ఉంటాయి చెప్పండి. మధ్య మధ్యలో గ్యాప్ వచ్చినా కూడా ఇప్పటి వరకు మా ఫ్రెండ్షిప్ అయితే అలాగ నడుస్తూనే ఉంది. ఇలానే ఇప్పటికీ జీవితాంతం అయితే కంపల్సరీ ఇలా కలిసి ఉండాలి. మేము మాకు ఓపిక ఉన్నంత వరకు కొన్ని ప్లేసెస్ అయినా చూడగలగాలి. ఇది మేము అనుకున్న ఒక మంచి డెసిషన్. మమ్మల్ని చూసి చాలామంది ఇన్స్పైర్ అవుతున్నారు, ఇంకా అవుతారు అని చెప్పి నేను ఈ వీడియోస్ తీస్తున్నాను. ఎందుకంటే ఫ్రెండ్షిప్ అంటే ఒక 5 ఏళ్ళు, 10 ఏళ్ళు, మహా అయితే 15 ఏళ్ళు. కానీ ఆల్మోస్ట్ మాకు 6 ఇయర్ ఏజ్ ఉన్నప్పుడు కలుసుకొని ఇప్పుడు కూడా ఇంకా కలిసి ఈ మెయింటైన్ చేస్తున్నాము ఫ్రెండ్షిప్ని అంటే తప్పకుండా ఇన్స్పైరింగ్గా తీసుకోవాలి. ఇదైతే మా ఫ్రెండ్ జ్యోత్స్న అని చెప్పా కదా, తను మాకు అందరికీ గిఫ్ట్ చేసింది. నల్లపూసలు తనే రెడీ చేసి మా అందరి కోసం సర్ప్రైజ్గా ప్లాన్ చేసింది. అందరికీ చాలా చాలా బాగా నచ్చాయి. ఇక నెక్స్ట్ ట్రిప్లో మంచిగా రెడీ అయినప్పుడు వేసుకోవాలని ఫిక్స్ అయిపోయాము. కస్టమైజేషన్ చేస్తుంది తను. చక్కగా తక్కువ ప్రైస్లో మంచి గిఫ్ట్ అనమాట. అందరికీ చాలా బాగా నచ్చేసింది. సో అందరం తీసుకొని ఎవరికి వాళ్ళు ఒకసారి ఇట్లా పెట్టుకొని చూస్తున్నాము. సో ఈ వీడియోలో అయితే నేను ఎక్కడికి వెళ్తాము ఏంటి అనేది ఏమి మీకు ఇన్ఫర్మేషన్ ఇవ్వట్లేదు, మీరు చూస్తూ ఉంటారు కదా. సో కంపల్సరీ చూడండి. ఇక మా ఫ్రెండ్ అయితే చక్కగా తన చేత్తో స్వయంగా చేసి లడ్డూలు, కారపూస, ఇంకా వేరే వేరే స్వీట్స్ ఇవన్నీ తీసుకొచ్చింది మా కోసం స్నాక్స్. ఇక బ్రేక్ఫాస్ట్ అవ్వగానే మళ్ళీ స్వీట్లు కూడా స్టార్ట్ చేసాము. సో ఈ వీడియో మీకు తప్పకుండా నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ ఏమో సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక నెక్స్ట్ రాబోయే స్టాప్ వైజాగ్. సో వైజాగ్లో దిగాక మేము ఎక్కడికి వెళ్ళాము ఏంటి, తర్వాత ట్రిప్ వివరాలు అన్నీ కూడా ఆ వీడియోలో వస్తుంటాయి. Stay tune. Thank you. Bye bye.